Hi friends, welcome to dikshitha vlogs. Friends, మేమైతే సికింద్రాబాద్ వెళ్ళాం ఫ్రెండ్స్. సికింద్రాబాద్లో షాపింగ్స్ చూపించుదామనేసి వీడియో తీశాను ఫ్రెండ్స్. భలే ఉన్నాయి, ఏది చూస్తే అది కొనేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి ఐటమ్స్. ప్రతి ఐటమ్ బాగుంది. డ్రెస్సులు ఏమి, జ్యువెలరీ ఐటమ్స్ ఏమి, ప్రతి ఐటమ్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే కవర్ చేసి చూపిద్దామనేసి మొత్తం అన్నిటికీ వీడియో తీసినాను ఫ్రెండ్స్. ఇవి టేబుల్ ఫ్యాన్స్, కూలర్స్ ఈ సమ్మర్లో బాగా ఉపయోగపడతాయి అనేసి ఇవి పెట్టారు ఫ్రెండ్స్. బాగున్నాయి. ఇవైతే మేకప్ ఐటమ్స్ ఫ్రెండ్స్. జ్యువెలరీ, చెవుదుద్దులు, జడపాలీలు అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే, బాగున్నాయి. ఇవైతే బ్లౌజ్ సెట్లు, మనకి ఏ కావాలంటే అది తీసుకోవచ్చు. భలే ఉన్నాయి, మనకు నచ్చేటట్టు మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇవైతే పిల్లలు బట్టలు. ఇవైతే మనకి లేడీస్కి టాప్స్ అండి, భలే ఉన్నాయి చూడండి. దీనిపైన కాస్ట్ పెట్టేశారు, ఫిక్స్డ్ రేట్లు అండి. అలా అని అన్ని దగ్గరలో ఒకేలాగే లేదు, కొన్ని దగ్గరలో వచ్చేమో ఫిక్స్డ్ రేట్లు, కొన్ని దగ్గరలో మనం మాట్లాడుకోవచ్చు. బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే సికింద్రాబాద్ ఫస్ట్ టైం వచ్చాను ఫ్రెండ్స్. మొత్తం చూశాను, నాకు అన్నీ బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రాక్స్, లెహంగీ టైప్ అయితే భలే ఉన్నాయి. అన్ని వీడియోస్ తీసి మీకు చూపిద్దామనేసి అన్నిటికీ వీడియో తీసినాను ఫ్రెండ్స్. వీడియో ఎలా వచ్చిందనేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ పెట్టండి. ఇందులో ఏ ఐటమ్స్ అయితే మీరు అయితే తీసుకుందారో కామెంట్ పెట్టండి. మీకైతే ఏం నచ్చిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే అన్నీ నచ్చేసాయి, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, అంత బాగా నచ్చాయి. వెళ్ళాం ఫ్రెండ్స్, మేమైతే ఫ్యామిలీతో వెళ్ళాము. ఫ్యామిలీతో వెళ్ళి పిల్లలకి మాత్రమే డ్రెస్సులు తీసుకున్నాము. ఆ క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా మాకైతే ఏం తీసుకోలేదు, పిల్లలకు మాత్రమే డ్రెస్సులు తీసుకున్నాము. మాకు తీసేటప్పుడు నేనైతే ఆ వీడియో తీసి మీకు పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ చెప్పులు, ప్రతి ఐటెం, ఏ ఐటెం కావాలన్నా ఈ సికింద్రాబాద్లో మనకు దొరుకుద్ది ఫ్రెండ్స్. డ్రెస్సులు, టాప్స్, లెహంగా, హాఫ్ శారీస్, మిడ్డీ, ఏది కావాలంటే అది, ప్రతి ఐటెం. ఇది ఈ ఐటెం ఉంటుంది, ఈ ఐటెం ఉండదు అని ఏమి ఉండదు, ప్రతి ఐటెం దొరుకుద్ది. నేనైతే ఫస్ట్ టైము చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, భలే ఫీల్ అయ్యాను, ఎంత బాగున్నాయో. అయితే నాకైతే ఏది కొనాలి, ఏది కొనాలి, ఏది కొనాలి అనిపిస్తుంది, అసలు అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి. ఏ ఐటెం చూద్దామన్నా భలే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే ఏం తీసుకున్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే ఏం తీసుకోలేదు, పిల్లల కోసమే డ్రెస్సులు తీసుకున్నాను. ఈసారి వెళ్ళేటప్పుడు నా కోసం తీసుకొని ఆ వీడియో మీకు క్లిప్ చేస్తాను ఫ్రెండ్స్, పెడతాను. చూడండి చెప్పులు, ఇవన్నీ tops friends, tops, plaza, Patiala friends, అవన్నీ ప్రతి ఐటమ్. ఇవైతే జెంట్స్వి, జెంట్స్ ఐటమ్స్, జెంట్స్కి సంబంధించిన షర్ట్లు, ప్యాంట్లు, షూస్ ఇటు సైడ్ ఉన్నాయి.